మొన్న జరిగినటువంటి పట్టభద్రుల ఎన్నికల్లో కూడా.
కూటమి సర్కార్ పై మేకపాటి విక్రమ్ రెడ్డి ఫైర్ అయ్యారు. కాకాణిపై అక్రమ కేసులు పెట్టి వేధిస్తున్నారని, పోసానిని తిప్పినట్లుగా కాకాణిని స్టేషన్లు చుట్టూ తిప్పాలని అనుకుంటున్నారని విక్రమ్ రెడ్డి చెప్పారు. ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే కేసులు పెట్టి ఇబ్బందులకు గురి చేస్తున్నారని మండిపడ్డారు. ఏపీలో రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నడపాలని చూస్తున్నారన్నారు.
15 రోజుల నుంచి నెల్లూరులో మీరు హడావిడి మన కాకాని గారి మీద తప్పుడు కేసులు కానీ, ఆరోపణలు కానీ, ఆయన్ని హెరాస్మెంట్ చేయడం కానీ అందరూ మీరు గమనించారు. ఇల్లీగల్ మైనింగ్ అని ఒక కేసు దాఖలు చేసి ఆయన వెంటబడి ఉన్నారు ఇప్పుడు ప్రభుత్వం డిపార్ట్మెంట్లన్నీ. దాంతోపాటు నిన్న మీరు ఈనాడు పేపర్ చూస్తే పూర్తిగా ఫ్రంట్ పేజ్లోనే కాకాని గారి గురించి ఒక పెద్ద ఆర్టికల్ రాస్తూ ఆయన ఒక దోషి అని చెప్పేసి కూడా అందరికీ చాలా చాలా కేసుల గురించి మాట్లాడుతూ చెప్పారు. 10-15 రోజుల నుంచి నెల్లూరులో మీరు
ప్రభుత్వ నిబంధనలను ప్రైవేట్ కార్పొరేట్ కాలేజీలు తుంగలో తొక్కుతున్నాయని, వేసవి సెలవుల్లో తరగతులు నిర్వహించరాదని ప్రభుత్వం చెప్తున్నా కాలేజీ యాజమాన్యాలు పట్టించుకోవడం లేదు. హైదరాబాద్ మియాపూర్లోని ఎలెన్ కాలేజీలో గత 3 రోజులుగా సమ్మర్ క్లాసులను నిర్వహిస్తున్నారు. గేట్లకు తాళాలు వేసి తరగతులు నిర్వహిస్తున్నారు. ఈ విషయం తెలుసుకున్న ఎన్టీవీఎస్ విద్యార్థి సంఘ నాయకులు.